శ్రీమాత్రే నమః. ఏ ఇంటి ముందు అయితే గోమాత వచ్చి ఆహారం కోసం నిలబడుతుందో వాళ్ళకి రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకముగా పరిగణించబడుతుంది. గబ్బిలాలు ఇంట్లోకి వస్తే అది చెడు సంకేతం అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అందుకే గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి. ఒకవేళ పొరపాటున వచ్చిన గబ్బిలాలను ఎట్టి పరిస్థితులలోనూ చంపకూడదని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఒకవేళ గబ్బిలం ఇంట్లోకి వస్తే పసుపు నీటితో ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలని సూచిస్తున్నారు. అలాగే ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకుని గుగ్గిలం పొగ వేసుకుంటే గబ్బిలం రాక వల్ల వచ్చిన దోషాలు తొలగిపోతాయని చెబుతున్నారు. ఇక గబ్బిలం ఇంట్లోకి వచ్చి వెళ్ళిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాత లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టి ఆరాధించాలి. పావురాలు తరచూ మన ఇంటి ముందుకు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం అని పండితులు చెబుతున్నారు. పావురాన్ని లక్ష్మీదేవి భక్తుడిగా భావిస్తారు. పావురాలకు ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. జాతకంలో ఉన్న గురు బుధ గ్రహ స్థానాలు బలపడి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీ ఇంటి దగ్గర పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే మీ జీవితంలో సంపద రావడానికి ప్రారంభమవుతుందని అర్థం. ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. తద్వారా మీరు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులను బియ్యం గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం లభిస్తుందని అనేక శాస్త్రాలలో చెప్తారు. మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారనడానికి సంకేతంగా భావించవచ్చు. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతోందని అర్థం. ఒకవేళ ఇంటి ముందు కాకి అరిస్తే మన ఇంటికి బంధువులు వస్తారనే విశ్వాసం ఉంది. అయితే ఒక కాకి అరిస్తే ఏమి కాదు, కానీ ఎక్కువ కాకులు ఇంటి ముందు వచ్చే అరిస్తే ఒకేసారి అరిస్తే మాత్రం అశుభమని పండితులు చెబుతున్నారు. ఒకవేళ మనం బయటకు వెళ్ళేటప్పుడు కాకి కుడి వైపు నుంచి ఎడమ వైపుకు వస్తే ఆ పని దిగ్విజయంగా జరుగుతుందని అర్థం. చనిపోయిన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతారు. మనం బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం.
ఉదయం పూట ఇంటి దగ్గరికి కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే అని సంకేతం. ఆ నోట్లో మాంసం ముక్క పెట్టుకొని వెళ్తున్న కాకిని చూస్తే మీరు త్వరలో ఏదో శుభవార్త వినబోతున్నారని, మంచి జరగబోతుంది అని సంకేతం. కాకి తల మీద వాలిన వెంటనే తలస్నానం చేసి ఏమీ కాకూడదని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలట. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులుగా గుర్తుగా నమ్ముతారు. మీ ఇంటి ముందు వచ్చిన కాకికి రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇళ్లలోనే ఉండేవి. కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు. అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే రామచిలుకకి కుబేరునికి సంబంధం ఉంది. అంతేకాకుండా చిలుక మన్మధునికి వాహనం. చిలుక శుభానికి ప్రతీక. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లోకి తాబేలు రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుందని, అది శ్రీ మహావిష్ణువు కూర్మావతారానికి సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. ఉదయాన్నే మనం లేవగానే అనుకోకుండా ఒక తెల్లని పక్షి గనుక మనకి కనిపిస్తే లేదా ఆ పక్షి గూడు కట్టుకుంటున్నట్టు కనిపిస్తే అది చాలా శుభసూచకంగా ఉంటుంది. చాలామంది కప్పలను చూస్తే భయంతో చికాకు పడటం లాంటివి చేస్తుంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభానికి ప్రతీకగా చెబుతారు. కప్పను సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు. కప్ప ఏ ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో ఆనందంతో అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే ఆ ఇంట్లో ఏదో పెద్ద విపత్తు జరగబోతుందని అర్థం చేసుకోవాలని పెద్దలు చెబుతున్నారు. కుక్కల ఏడుపు ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది. భవిష్యత్తులో మీరు నష్టపోయే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్టశక్తులు ఉన్నట్లయితే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినప్పుడు శివుడిని పూజించండి లేదా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఏ కష్టాలు ఉండవు. అలాగే మనం చాలా సందర్భాల్లో చూస్తూనే ఉంటాం. వీధుల్లో ఉండే కుక్కలు అప్పుడప్పుడు ఏడుస్తున్నట్లుగా అరుస్తుంటాయి. మన పెద్దలు వీటిని అపశకునంగా పేర్కొంటారు. వీధుల్లో కుక్కలు ఏడుస్తున్నట్లుగా ఉంటే అది అపశకునం అని, చెడు సంకేతం అని పెద్దలు చెబుతున్నారు. ఏదైనా విపత్తు, చెడు సంఘటన జరగడానికి ముందే కుక్కలు సిగ్నల్ అందుతాయని, అందుకే కుక్కలు ఏడుస్తుంటాయని, ఏదో విపత్తు జరగబోతోందని నమ్ముతారు. ఇంట్లోకి సీతాకోకచిలుక రావడం చాలా అరుదు. సీతాకోకచిలుకలు ఇంట్లోకి రావడం ఎల్లప్పుడూ మంచి శకునమే అని పండితులు చెబుతున్నారు. సీతాకోకచిలుకలు ఇంట్లోకి వస్తే వాటి రంగులాగే మన జీవితం కూడా రంగులమయం అవుతుందట.